పంచప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
కాదు, ఇదిగో ఇదిగో.
బలి తెచ్చానంట వాళ్ళ బాబాయ్, వాళ్ళ తాత, వాళ్ళ బాబు బొడ్డు చూడండి. ఎవడోడు అసలు బలి ఇస్తారా? నువ్వు ప్రశాంతంగా కూర్చొని కూడా కూర్చొని వచ్చారు. ఏడకొచ్చిన మీరు సెంటర్కి వచ్చాక టీ దగ్గర ప్రశాంతంగా కూర్చున్నామంటే ఎవరిని బలి ఇయ్యాలా? పో నువ్వు పో, టీ బాయ్ తాకు. అరే విన్నావు కదా మాటలు? మాకు సంబంధం లేదు, మేము ఉన్నాము. ఈ చెక్కొద్దు, బొచ్చొద్దు, ఏమొద్దు మాకు. ఏం నువ్వు మాట్లాడేది ఏంది నాకు అర్థం కాలేదు. చతురాయి నాతో.
ఏంది?
మాట్లాడు మాట్లాడు, తొందర
ఒక నిమిషం ఆగు. బ్రో, ఏం లేదు, సింపుల్ చెప్తున్నాను మ్యాటర్. తెలిసిన వాళ్ళు ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు, 2 రోజులు చనిపోతారంట.
మాట్లాడు, తొందర మాట్లాడు.
2 రోజుల్లో తెలిసిపోతే అదే చనిపోతారంట, ఓకేనా? సిద్ధాంతిని అడిగితే పరిష్కారం అయిందని ఎవరినో ఒకరు బలి అన్నారు, అంతే. అంత కావాలంటే అంత ఇష్టం, ఓకేనా? తీరా.
పంచప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ,
కాదు, ఇదిగో ఇదిగో.
ఉరకలు వెయ్యి,
ఇటు రా, వీడియో, ఇదిగో వీడియో.
పరుగులు తీ, బిర బిర ఉరకలు వెయ్యి, బిర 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 చర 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 బిర బిర చర.
రే. Okay okay, రా బా, కూర్చో కూర్చో కూర్చోండి సార్. ఏం లేదు, మన ఆయన తెలిసిన కొంచెం పెద్దోళ్ళు మరి.
కొంచెం కొంచెం జరుగుతారా?
కొంచెం.
ఓకే.
మీ పేరు?
లిక్కర్ బాటిల్ దానికి ఆయన
ఎందుకు
మామూలుగానే మీ పేరు?
రోడ్లు కాజేసింది,
మీదెవరు?
ఈ ఊరే చీరాల. అది ఊరే గుంటూరు.
దాని మీద కేసు పడింది. అది ఏలు కూడా చేసిస్తుంది,
ఇల్లు గుంటూరు.
నా పేరా సాంబయ్య.
ఏలు కూడా లేదు, ఏలు కూడా లేదు.
ఓ 50 ఏళ్ళు ఉంటాయా? 50, 60, 60యా?
తర్వాత ఎట్లా తిప్పలు పడి బెయిల్ తెచ్చాడు.
పర్లేదు చెప్పురా. ఏం లేదు, తెలిసిన వాళ్ళు వీళ్ళకి హాస్పిటల్లో ఉన్నారు, 2 రోజుల్లో పోతారంట. అయితే తెలిసిన సిద్ధాంతం ఆయన దగ్గరికి వెళ్తే ఆయన అన్నాడు, ఇలా వేరే దారి ఏం లేదా, ఆయన బతకలేడా ఇంకా, ఆయన బతకాలంటే ఏం చేయాలి అని మేము అడిగాం. అడిగితే ఆయన నుండి మొత్తం చూసి అటు ఇటు చూసి ఇలా చీరాలనే ఊరికి వెళ్ళండి, అక్కడ ఎక్కడైనా సరే
మోడీ గారు 27 సంవత్సరాలకి చేశాడంట. కిందట చేశాడు. ఈ
ఒక 60 ఏళ్ళు, 60 నుంచి 70 ఏళ్ళు ఉన్న వయసు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి మీరు ఏం చేసుకుంటారో ఏమో వాళ్ళని కన్విన్స్ చేసుకొని తీసుకొస్తే వాళ్ళని బలి ఇచ్చామంటే ఈయన ఆయుష్ పెరిగిద్ది, వాళ్ళు ఎన్ని సంవత్సరాలు బతికారో అన్ని సంవత్సరాలు బతుకుతాడు ఈయన కూడా.
ఎవరిని బలి ఇయ్యాలా? ఎవరిని బలి ఇయ్యాలా?
అదే ఎవరో ఒక ముసలి వాళ్ళని
దూరాడుకోండి, నేను ఉండను.
బలి ఇయ్యాలంట.
ఓ దూరాడుకోండి.
ఏ మరి
బలి ఇయ్యాలంటే మిమ్మల్ని బలి తింటారు ముందు వాళ్ళు.
మమ్మల్ని ఎందుకు అంటే ఆయన చెప్పాడు, చెప్తున్నాం అలా. అర్థమైందా?
పాప చెప్పాను పో, నువ్వు తెలియదు పో.
పెద్దోళ్ళు ఎంత కావాలంటే అంత ఇస్తారు బాబాయ్.
పో పో నువ్వు పో, తీయ బయట పో. పో పో నువ్వు పో, తీయ బయట పో.
ఇగో నీకు ఎన్ని కావాలంటే అన్ని ఇప్పిస్తాడు ఈయన అట్లాంటి. అర్థమైందా?
ఎవరైనా మీద మాటలు, ఎవరైనా మీద మాటలు.
మొన్న కూడా చేసి కట్టేసుకొని వచ్చి
నేనే
బట్టలు చేశాను. పోలీసు
ఏంది ఇక్కడ?
ఏ ఒప్పుకోవాలి, కొంచెం మాట్లాడి మీరు, మీకు తెలుసు కదా.
చెప్పా కదా చెక్ రాసిస్తే ఏదైనా కానీ.
ఎంత ఎంత ఇస్తా అంటారు?
మీ ఇష్టం, చెప్పండి, చెక్ రాద్దాం.
ఏ బాబాయ్
మాకు సంబంధం లేదు, మేము ఉన్నాము. ఈ చెక్కొద్దు బొచ్చొద్దు, ఏమొద్దు మాకు. మాకు సంబంధం లేదు, మేము ఉన్నాము. ఈ చెక్కొద్దు బొచ్చొద్దు, ఏమొద్దు మాకు.
ఏంది అన్నీ చూసేసినాడు, ఏంది నువ్వు అలా మాట్లాడతా?
ఏం నువ్వు మాట్లాడేది ఏంది నాకు అర్థం కాలేదు.
ఇగో అది
చతురాయి నాతో. ఏం నువ్వు మాట్లాడేది ఏంది నాకు అర్థం కాలేదు.
ఇగో అది
చతురాయి నాతో.
చూడండి సార్, కొంచెం మాట్లాడండి, మీ ఇన్ఫ్లుయెన్స్ని బట్టి కొంచెం ఫైనల్ చేత మాట్లాడింది సార్.
ఇది ఏ డిస్టిక్ వచ్చింది?
బాపట్ల డిస్టిక్ వచ్చి
అటుంట బలి ఇచ్చానంట వాళ్ళ బాబాయ్ వాళ్ళ తాత బాబు బతుకుతాడంట. ఎవడోడు అతను బలి ఇస్తారా?
హలో
చెప్పించిద్దాన్ని బలిగిపోయారా
ఆయన తీపోయారు ముందు, లేకపోతే మీరు చూసుకోపోయారా?
సిద్ధాంతి గారికి ఒకసారి ఫోన్ చేయండి సార్, ఆయన మాట్లాడతారు.
సిద్ధాంత్ గారిదా? ఫోన్ ఎత్తట్లే మనోడు.
నువ్వు ప్రశాంతంగా కూర్చొని కూడా కూర్చొని వచ్చారా? ఎక్కడికొచ్చిన మీరు సెంటర్కి వచ్చాక టీ దగ్గర ప్రశాంతంగా కూర్చున్నామంటే
కాదులే సార్, మీరు మాట్లాడండి సార్ ఏదో ఒకటి.
బాయ్.
చెప్పండి అంకుల్.
నీకు చెప్పిన జరిగే పని లేదు కానీ మీ ఇళ్ళ కాడ మీ వాళ్ళని చూసుకునేవారు మనం.
అదే కరెక్టే. వాళ్ళు ఏమంటున్నారంటే మనకి చీరాలు అనేది ఒక పేరు చెప్పారు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
చీరాలు కాదు, ఇది కొత్తపేట. చీరాలంటే అక్కడ ఉంటుంది వాడకాలం.
చీరాలట. అదేలే.
అంటే కొత్తపేట చీరాల కింద వచ్చింది అంటారుగా.
ఎందుకు వచ్చింది అది మున్సిపాలిటీ పంచాయతీ,
పంచాయతీ అది పంచాయతీ.
ఆహా అలా అంటారా?
పంచాయతీ
ఓకే.
వేటపాలెం మండలం.
అవునా?
చీరాలకి ఈ కొత్తపేట సంబంధం లేదు.
సరే అయితే అడిగి ఫోన్ చేసి ఆయనకి ఆ కార్ తీసుకొని రమ్మను.
నువ్వు ఆయన గురించి ఆయన బలి సరిపోతుంది.
అదే ఆయన బలిచ్చిన తర్వాత అందరం బలిద్దాం ఒకేసారి.
నువ్వు ఆయన బలి.
సరే ఏమంటారు ఇప్పుడు? వద్దంటారా? చెప్పండి సార్.
ఇంకేం చేస్తాం, ఇంకా బాబాయ్ చెప్తున్నారుగా, బాబాయ్ రానంటున్నాడుగా, వేరే వాళ్ళని ఎత్తుకుందాం పండి. బాబాయ్ నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మాకు తెలిసిన లేదు లేదు, ప్రస్తుతం నువ్వు ఇద్దరే కాకుండా
ఎంత కావాలంటే అంత ఇస్తాడు మా వాడు.
ఇప్పిద్దాం.
ఇప్పిద్దాం.
ఇరవై 10 కోట్లు ఇద్దరు డబ్బులు క్యాష్ పెట్టారు.
డబ్బెత్తుకురండి,
డబ్బు ఎత్తుకొస్తే
చూద్దాం చూద్దాం
వెతుకుదాం మంచి.
సరే సార్ ఒకసారి కాల్ చేసి రాసి ఒకసారి మాట్లాడండి సార్.
అదే మీరు చెప్తే చెక్ రాస్తాం, మీరు చెక్ వెళ్ళిపోవటమే.
చెక్కులో చెక్కులు మారుతుంది మొత్తం బ్యాంకులో చెక్.
10 10 అడుగుతున్నారని చెప్పండి.
10 కోట్లు క్యాష్ తీసుకోవాలి.
10ఏనా? చాలా 10.
గూగుల్ పేలో కొట్టమంటారా, ఫోన్ పేలో కొట్టమంటారా? గూగుల్ పేలో కొట్టమంటారా, ఫోన్ పేలో కొట్టమంటారా?
ఏమొద్దు, డబ్బులు క్యాష్ తీసుకుని.
చెక్ క్యాషా? సరే చెక్ రాపిచ్చి మన ఆయన ఉన్నాడు కదా, ఆయన చేత రాపిచ్చి అసిస్టెంట్కి ఇచ్చి పంపిస్తే ఆయన క్యాష్ తీసుకుంటాడు.
ఇక్కడ బజాజ్ షోరూమ్ ఏడుంది?
పక్కనే ఉంది సార్, చీరా సెంటర్లో.
ఆ బజాజ్ షోరూమ్ దగ్గర ఉందంట డబ్బులు.
10 ఓకేనా బాబాయ్?
సరే ఓకే, ఎక్కువ తక్కువ మంచిది.
సరే మనం మాట్లాడదాం అయితే.
సరే సరే బాబాయ్, ఎక్కడ ఉంటారుగా? అటు వెళ్ళి మనం కొంచెం డిస్కస్ చేసుకొని వద్దామా?
పండి వెళ్ళి మాట్లాడుతాం.
మేము అటు వెళ్ళి మాట్లాడుకొని వస్తాం, ఓకేనా?
డబ్బుతో రండి, ఈసారి ఓటం కావద్దు.
డబ్బు తీసుకొని వస్తాం, పెద్ద బ్యాగ్ తీసుకొని వస్తాం, సరేనా?
డబ్బు తీసుకుంటా.
ఎక్కడ ఉండండి. సార్ ఆన్ సార్.
ఏమైంది?
చాలా కొడుతున్నారు. మోసాలు చాలా ఉన్నాయి, రకరకాల మోసాలు.
మసాలా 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 మసాలా.
ఫోన్ నెంబర్లు కూడా ఎవరికి తెలియనట్టు ఇవ్వాలి.
ఇప్పుడు చేస్తున్నారు.
కేసు వచ్చి నాటకాలు 60 ఏళ్ళ ముసలి మంది తగులుకోకుండా
ఆ ముసలి హాస్పిటల్ ఉన్నాడట. వాడు క్రికెట్ పాటి మీ బతాలంటే అక్కడ ముసలి పెరిగిందన్నారు. మరి మీ ఊళ్ళో 60 ఏళ్ళ ముసలి అన్న మా ఊళ్ళో చాలా మనుషులు అంటారు.
అంటే బాధ కాదనా?
చెప్పాను. వీడియో పెట్టు.
సచ్చినాక ఇంకా డబ్బేం చేసుకోలే.
సరే 10 కోట్లు తెచ్చుకున్నాడా?
బాధ వద్దంట్రా.
వాళ్ళు అక్కడ ఉన్నారు.
ఏది మొన్న కట్టి నీట్ అవ్వలేనా? మాదే.
అప్పుడు ఇవే మొన్న
లేదు లేదు.
ఏమనుకుంటున్నా ఏమనుకుంటున్నా?
అదే బాబాయ్ ప్రాంక్. సగానికి సగం మంది నేను డబ్బులు తీసుకెళ్ళి అమ్మడు. సగానికి సగం మంది గంట గంట తీసుకెళ్తున్నారు. మన డబ్బు కావాలి, డబ్బులు ఇస్తారు. సోషల్ మీడియా ఎక్స్పీరియన్స్ చేస్తుంది కాబట్టి ఇందులో
ఎక్కడో
వాళ్ళు యూట్యూబ్ ఛానల్
ఏం లేదు, ఊరకనే చేశారులే బాబాయ్ మీరు.
చెప్పండి.
ఏ ప్రాంక్ వీడియో లేదు, అదే ఉంటుంది. ప్రాంక్ వీడియో.
ఇదిలో అన్న వాళ్ళని.
హలో, అరే ఎట్లంటే ఫ్రెండ్ బాబాయ్ చెప్తే చెప్పేస్తాను. బాబాయ్ మన తరుపున్నాడు కర్రపెట్టు. కర్రపెట్టి బేలు పడేసింది ఆ రోజు. మేము రాగానే ఆంటీ చెప్పేసాం, అన్న వీడియో చేసుకుంటున్నావు కదా. ఏం చెప్పారు? వీడియోగా.
చెప్పండి.
ఏంటంటే ఇలా మోసాలు
ఏంది?
ఏం చెప్పు నమ్మలేవు.
ఏం చెప్పు?
చెప్పు.
చెప్పేస్తాను నేను.
పని చెప్పేది కాదు అన్ని ఎవరైనా చేస్తారు కదా. చెప్పినప్పుడు చూసుకో. సరిపోయినాయా?
హాయ్ చెప్పు. పో కాదు, హాయ్ చెప్పి వెళ్ళిపోతానే. సరే, టీ కావాలా? టీ ఒకటి, టీ రా.
మాటలు పోతా ఎందుకో ఆధారం తెలిసేది ఏంది?